నమస్తే, welcome to Praja Nadi News. నేను మీ రణధీర్. ముఖ్యంగా మనం ఉదయాన్నే ఒక వార్తను డిస్కస్ చేయడం జరిగింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో రాజకీయం హీటెక్కింది అనేటువంటి వార్తను మనం మన ఛానల్లో ప్రసారం చేసాం. అందులో భాగంగానే నిన్న అంటే ఏదైతే ఉందో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకల్లో భాగంగా మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్ పాల్గొన్నట్టు తెలుస్తా ఉంది. అందులో భాగంగా ఇద్దరు ముగ్గురు నేతల పైన కూడా ఆయన గరం గరమైనట్టు తెలుస్తా ఉంది. సో దానికి సంబంధించి ఇప్పుడు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే అయినటువంటి Nayini Rajender Reddy కూడా దీనిపైన స్పందించి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఆ ప్రెస్ మీట్ కనుక కూడా చాలా ఒక రకంగా గట్టిగా మాట్లాడినట్టు తెలుస్తా ఉన్నది. అసలు ఏంటిది అనేది ముందుగా మనం డిస్కస్ చేద్దాం, ఒకసారి చూద్దాం.
అందరం కలిసి కూర్చొని చర్చించుకోవడం జరిగింది. దీని మీద మాత్రమే ఇంతవరకు జరిగింది. సమాజం పార్టీని మంచి చెడు ఎవరే కానీ ఏదే కానీ పార్టీకి కట్టుబడి ఉండాలి, పార్టీ పరువుని రోడ్డు మీద వేయకుండా ఉండాలనే అభిప్రాయంతో మేము ముందుకు వెళ్తున్నాం. పార్టీ గీత దాటి మేము ఏం చేసినా నడుస్తుంది అని అనుకోని హద్దు దాటి పార్టీకి నష్టం జరిగే విధంగా ఉండకూడదు.
ఓకే,
ఇప్పుడు రాబోయే సమయంలో ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎలక్షన్ల సమయంలో, లోకల్ బాడీ ఎలక్షన్ల సమయంలో ఇలాంటి కొన్ని ఏదైనా ఉంటే సమస్య ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి, సబ్జెక్ట్ ఉంటే చెప్పుకోవాలని మొదటికి కూడా దీపక్ దాస్ సారీ నటరాజన్ గారు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది మీటింగ్లలోనే మీనాక్షి నటరాజన్ గారు. మరి అది కూడా లేకుండా సీనియర్లు అనుభవం ఉన్న వ్యక్తులు కూడా మరి నోటికి వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడితే పార్టీ చూసుకుంటూ క్షమించది, అది ఎవరి ఇది కాదు. మరి మీరు ఏమైనా చేస్తాం.
రైట్, ఇదంతా ఉంది. ఆ వీడియో కూడా మొత్తానికి వైరల్ అవుతున్న పరిస్థితి మనకు కనబడతా ఉన్నది. అంటే ఏంటిదంటే ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకోబోని, అంటే పార్టీ కూడా ఊరుకోబోదని, అదేవిధంగా సీనియర్లను ఒక రకంగా చెప్పాలంటే మనం సీనియర్లను గౌరవించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని కూడా వారైతే చెప్పడం జరుగుతుంది. అంటే నోటికొచ్చినట్లు మాట్లాడితే మాత్రం పార్టీ ఎట్టి పరిస్థితులు చూస్తూ ఊరుకుండదు. అంటే ఎందుకంటే దీని గురించి ఆల్రెడీ గతంలో కూడా అంటే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న కూడా అంటే సరే ఒక రకంగానైతే మాట్లాడిన బట్టి కూడా క్రమశిక్షణ చర్యలకు లోబడి ఇట్లా ఉన్నాయి. అదేవిధంగా పార్టీ గీతనే దాటారు కాబట్టి సో మెనీ సస్పెండ్ చేయడం జరిగింది పార్టీకి. అదే సార్, కాబట్టి పార్టీ కూడా చూస్తూ ఊరుకుండబోదు, తప్పనిసరిగా అందరినీ కలవిడిగా చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో అయితే Nayini Rajender Reddy మాట్లాడడం జరిగింది. ఇక్కడ వాళ్ళంతా కూడా నేతలు ఇటు మన రేవూరి ప్రకాష్ రెడ్డి గారు కూడా వెనుక ఉన్నట్లు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఓకే, ఏది ఏమైనా కూడా ప్రతి ఒక్క ఏదైనా కూడా మంత్రి అయినా కూడా మంత్రులు అంటే ఎవరైతే ఎమ్మెల్యేల యొక్క సహకారంతో మంచి పటిష్టమైన నాయకుడిని నాయకురాలను కూడా ఎన్నుకోవడం జరుగుతూ ఉన్నది. సో అందులో భాగంగానే ఎమ్మెల్యేల యొక్క సపోర్ట్ ఉంటేనే కదా మంత్రి అయ్యేది. కాబట్టి మంత్రి ఏమైనా ఉంటే మంత్రి ఏం చేయాలి, వీళ్ళందరినీ కూడా కలుపుకొని పోయి వాళ్ళకు సర్ది చెప్పాలి, వాళ్ళకి ఏమైనా లొల్లి పెట్టుకుంటే సర్ది చెప్పాలి. కాబట్టి ఇందులో మీరు అంటే ఒక రకంగా చెప్పాలంటే గతంలో కూడా అంటే భూపాలపల్లి నియోజకవర్గానికి సంబంధించి అక్కడ కూడా పోటీ చేద్దామని కొండ అంటే సురేఖ కానివ్వండి, కొండ మురళి కానివ్వండి ఇలా అనుకోవడం జరిగింది. సో ఆ టైంలో కూడా అప్పట్లో బీఆర్ఎస్ కు సంబంధించి అప్పుడు ఎవరు ఉండే, ఇప్పుడు అంటే శాసన సభాపతి, తొలి శాసన సభాపతి సిరికొండ మధుసూదనాచారి ఉండే. అప్పుడు కూడా ఆ యొక్క సీటు కోసం వాళ్ళు పాటుపడేటువంటి క్రమంలో కూడా అప్పుడు సీటు అక్కడ కూడా రాలేదు. ఎందుకంటే అక్కడ సిరికొండ మధుసూదనాచారికి ఇచ్చి గెలిపివ్వడం జరిగింది. అందులో భాగంగానే మళ్ళా కూడా అంటే మొన్నటికి మొన్న కూడా తూర్పులో కూడా ఇవ్వకుంటే, టీఆర్ఎస్ తరఫున ఇవ్వకుంటే, అంటే బీఆర్ఎస్ తరఫున ఇవ్వకుంటే మళ్ళీ Congress లో ఏరి Congress లో అక్కడ ఆపోజిట్ క్యాండిడేట్ మీద అంటే ఆయన మీద నరేందర్ రెడ్డి మీద వాళ్ళు ఓడిపోవడం జరిగింది. నరేందర్ రెడ్డి ఎట్టకేల గెలిచిందో తర్వాత మళ్ళీ ఇప్పుడు Congress లోనే కొనసాగే ప్రయత్నంలో భాగంగా మళ్ళీ తర్వాత ప్రజల యొక్క మన్ననలు పొంది మళ్ళీ ఈ ప్రభుత్వ హయాంలో అంటే Congress ప్రభుత్వ హయాంలోనే వాళ్ళు గెలిచిండు. కాబట్టి ఎవరైనా ఏ పార్టీలో ఉన్నా కూడా తప్పకుండా ఒకరితోనైతే ఏది జరగదు. కాబట్టి అందరి సమిష్టి కృషిగా ఉండాలి. సమిష్టి కృషిగా ఉంటేనే ఏ పని అయినా సాధ్యమవుతుంది. అంటే ఒక్కొక్కరి బలం ఉంటది వేరే, వెయ్యిల వందల మందితోటి బలం కూడా వేరే ఉంటది. కాబట్టి ఈ కొండా మురళి గారు అనే ఎవరైనా కూడా అంటే మనం ఏం చేయాలంటే అందరినీ సర్దిమరిగించాలి. సో మనకు మాకు బలం ఉంది, మాకు డబ్బులు ఉన్నాయంటే ఇక్కడ అంటే వీళ్ళందరూ కూడా సీనియర్లు ఉన్నారు, కొంతమంది వాళ్ళందరూ కూడా స్ట్రగుల్ అవుతున్నారు. ఎందుకంటే ఇట్లా మాట్లాడడం ఏంటిది, బహిరంగంగా మాట్లాడడం ఏంటిది, మాకు ఏమైనా కౌంటర్ ఇస్తున్నాడు అనేటువంటి ఒక రకమైనటువంటి ఇంటెన్షన్ వాళ్ళ దాంట్లో ఉన్నది. కాబట్టి ఈ రోజు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే వాళ్ళు ఏమన్నారు, పార్టీ ఒక గీత దాటదు, గీత దాటితే ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు మీనాక్షి నటరాజు నచ్చిన కాంచెలు ఎవరు మంచిగా చేస్తున్నారు, ఎవరు ఎట్లా చేస్తున్నారు, ఎవరు వింత పోకుండా పోతున్నారు అనేటువంటి విషయాలు కూడా మనకు తెలుస్తా ఉన్నాయి. ఆమె కూడా సైలెంట్ గా ఉంటుంది అనుకుంటాను, కానీ ఆమె సైలెంట్ కాదు, తప్పకుండా అన్ని నోటు చేసుకుంటా ఉన్నది. సో దాని ప్రకారంగా కూడా నిజంగా చెప్పాలంటే ఇలా మాటలు ఒకరు ఒకరి తర్వాత ఒకరు, ఎందుకంటే సరే పార్టీలు పార్టీలు మారచ్చినా మరి అది మీకు మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. కానీ పార్టీ మారచ్చిన ఎందుకంటే హైకమాండ్ అనుమతి ఇచ్చింది, ఇక్కడ రకరకాలుగా ముఖ్యమంత్రి అనుమతి ఇచ్చడం జరగడం వల్ల కూడా పార్టీలు ఏరిండు. కానీ ఏదున్నా కూడా మనం అందరూ సమిష్టి కృషితో అంటే వాళ్ళు కష్టపడ్డారు, మీరు కష్టపడ్డారు, అంతా కూడా మొత్తం హైకమాండ్ చూసుకుంటుంది. కాబట్టి మీకు మంత్రి పదవి ఇచ్చిన మంత్రి పదవిని మంచిగా సక్రమంగా చూసుకుంటే కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పటికే మంత్రి Konda Surekha కూడా కొన్ని కొన్ని చోట్లనైతే ఇటు టంగ్ స్లిప్ కావడం, అదేవిధంగా ఒక రకంగా చెప్పాలంటే వార్తల్లో ట్రెండింగ్ గా నిలుస్తా ఉన్నది. సో ఎందుకంటే ఒక రకంగా మాట్లాడే విషయంలో ఏదో ఒక రకంగా జరగడం కానీ ఇవన్నీ మనం చూస్తా ఉన్నాం కదా. సో ఇది జరుగుతా ఉన్నది. ఎందుకంటే కొంతమంది నేతలు సపోర్ట్ అయితే ఉంటుంది, సపోర్ట్ ఉండదని కాదు. కాబట్టి అందరినీ కలుపుకొని పోతే ఇంకా కూడా వరంగల్ జిల్లాలో మంచి పరిణామాలు అయితే వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఉమ్మడి వరంగల్కి ఇటు రెండు మంత్రి పదవులు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా అకాచర లెక్క ముందుకు సాగుతూ మంచిగా ఉంటది. కానీ ఇట్లా ఇప్పుడు ఒక్క ఎమ్మెల్యే మీద వాళ్ళ మీద వీళ్ళ మీడియా ఒక రకమైనటువంటి వివిధాస్పద వ్యాఖ్యలు చేయడం అయితే నిజంగా పార్టీకి తీరని నష్టంగానే ఉంటుంది. ఇంకా ఎస్పెషల్లీ ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ఎందుకంటే ఇటు వర్గపోర్లు బాగా ఉన్నాయి. వర్గపోర్లు ఇదంతా కాదు, వర్గపోరుతో ఎంత పార్టీకి నష్టమో ఆ యొక్క నాయకులు ఎవరైతే ఉన్నారో, నేతలు ఎవరైతే ఉన్నారో వారు ఓడిపోతారు. కానీ మనం గతంలో చూసాం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో స్థానిక సంస్థలు రాబోతున్నాయి. ఆ తరుణంలోనే మీరంతా కూడా ఈ వర్గపోరు ఈ వర్గపోరు అంతా జాంతనాయి. కాబట్టి అందరూ కూడా క్లోజ్ గా ఉండే, క్లోజ్ అప్ గా ఉంటే మనం కూడా తాజాగా తాజా శ్వాసతో ఉన్నట్లు మన గెలుపు కూడా 100% కూడా Congress ప్రభుత్వానికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, పార్టీకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కింద సర్పంచులు మరి మంచిగా ఉంటేనే, ఎక్కువ ఎక్కువ సీట్లు ఉంటేనే, ఎక్కువ మంది ఉంటేనే పార్టీకి కూడా మంచి బలం ఉంటుంది, ప్రభుత్వం తరపున కూడా మంచి సంక్షేమ పథకాలు అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రజలు, పేద ప్రజలకు అందరికీ అండగా ఉండేటువంటి ప్రభుత్వంగానైతే పేరుగాంచుతున్నది. కాబట్టి ఈ యొక్క ముచ్చటను మరవకుండా Congress నాయకులంతా కూడా ఎవరైనా ఉన్నా కూడా పదవిలో ఉన్నా లేకున్నా, మంత్రివర్గంలో ఉన్నా లేకున్నా, ఎమ్మెల్యేగా ఉన్నా లేకున్నా ప్రతి ఒక్కరూ Congress పార్టీకి సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కష్టపడుతున్నారు. వాళ్ళకు కూడా మీరు సపోర్ట్ గా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఇలా మాట్లాడడం, మీరు మాట్లాడడం, వీళ్ళు మాట్లాడడం, ప్రెస్ మీట్లు పెట్టడం, ఇదంతా ఒకరి మీద ఒకరు ఇట్లా మాటల యుద్ధం ప్రకటించడం వల్ల కూడా చేసేది ఏం లేదు. ఎందుకంటే మన ఇమేజ్ మనమే డ్యామేజ్ చేసుకునేటువంటి పరిస్థితి అయితే వచ్చింది. సో ఇప్పటికైనా రాజకీయంగా సంబంధించి హైకమాండ్ మరి వీళ్ళ గురించి ఎలా నిర్ణయం తీసుకుంటుంది, మనం వీళ్ళని పిలుచుకొని ఏమైనా మాట్లాడుతుందా, వీళ్ళ మధ్య ఎలాంటి వైరాలు ఉన్నాయి, ఎలాంటి కోపాల ద్వేషాలు ఉన్నాయి, వాటన్ని కూడా సర్దుమణించే ప్రయత్నం చేస్తే ఉమ్మడి వరంగల్ అయితే ఒక హీటు నుంచి కూల్ గా రాజకీయాలు అయితే వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇది మొత్తానికైతే మరి ఇలా ఉంది రాజకీయం. మరి రానున్న రోజుల్లో ఎట్లా ఉంటుంది, స్థానిక సంస్థల ప్రభావం మరి ఇట్లా ఇలా ముచ్చట మీద ఏమైనా ఉంటుందా అనేది కూడా వేచి చూడాల్సింది. సో చూస్తున్నానండి Prajanadi. Thank you so much.